కట్టుకున్న భార్య నీపై కుప్పలా కూలినా, కన్న బిడ్డల కన్నీరు ఏరులై పారినా, అన్నదమ్ములే నీకై అలమటించినా, కలవరించినా, బంధువులంతా బతిమాలినా, ఆత్మీయులే అడ్డగించిన, ఏనాటికైనా ఈ కాయము మాయమగుటే ఖాయము. ఈనాటికైనా యేసయ్యను చేరుకొనుటే న్యాయము. ఏసు రక్తమే జయము, సిల్వ రక్తమే జయము, ఏసు రక్తమే జయము, సిల్వ రక్తమే జయము, ఏసు రక్తమే జయము, సిల్వ రక్తమే జయము. ఎటు చూసినా ఎడారులే, ఎండిపోయిన ఎండమావులే. ఏసు రక్తమే జయము, సిల్వ రక్తమే జయము, ఏసు రక్తమే జయము, సిల్వ రక్తమే జయము, ఏసు రక్తమే జయము, సిల్వ రక్తమే జయము. ఈ పాటలో చూడండి, ఎట్టు పోయినా ఎడారులున్నా కూడా మన బంధువులైనా, మనతో చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా మనల్ని అడ్డగించినా, మనల్ని విసిగించుకున్నా, మనమంటే నచ్చకపోయినా, మన మీద కొండె మాటలు చెప్పినా, ఏది చేసినా కూడా, ఎంతమంది అడ్డగించినా కూడా దేవుడు మనకు తోడుండి విజయం ఇస్తాడు. అదే యేసు రక్తం జయం. ఆ జయం కంపల్సరీ మనకు దక్కుతుంది. కాబట్టి మనము దేవుని యందు ఆయన విజయాన్ని కోరుకుంటూ ప్రార్థించి ముందుకెళ్దాం.